ఈ మధ్య రష్యా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది అన్న విధంగా అంతర్జాతీయ మీడియాలోనైతే కొన్ని వార్తలు వచ్చిన మాట వాస్తవమే. ఇదంతా కూడా అమెరికా ఆడిస్తున్నటువంటి ఒక ఆట. అయితే పాకిస్తాన్కి చైనా జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను అయితే ఇస్తుంది. ఆ యుద్ధ విమానాలకి వాడేది రష్యా ఇస్తున్నటువంటి ఇంజిన్లే వాడుతున్నామంటూ చైనా చెప్పినట్లుగా అంతర్జాతీయ మీడియాలోనైతే వార్తలు వచ్చాయి. దీనికి ఇప్పుడు డైరెక్ట్గా వ్లాదిమిర్ పుతినే స్పందించాడు. అలాగే రష్యా సైనిక అధికారులు కూడా స్పందించారు. మేము పాకిస్తాన్కి సపోర్ట్ చేసే ప్రసక్తే లేదు, భారతదేశంతో మేము వాణిజ్య సంబంధాలు పెట్టుకుంటున్నాం, భారతదేశానికి పాకిస్తాన్కి పడడం లేదు కదా, అలాంటిది మేము పాకిస్తాన్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తాం, ఇదంతా కూడా కావాలనే చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారం తప్ప మరొకటి కాదంటూ పుతిన్ అయితే ఒక ప్రకటన విడుదల చేశాడు. అలాగే రష్యా కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో మన దేశంలో కాంగ్రెస్ ఏమొచ్చేసి నరేంద్ర మోదీ తన యొక్క వ్యక్తిగత ప్రయోజనాలకే విలువిస్తాడు తప్ప దేశ ప్రయోజనాలకి ఎక్కడా విలువివ్వడు. మన దేశం రష్యా ఇప్పుడు స్నేహంగా ఉంటున్నాయి, మరి అలాంటిది పాకిస్తాన్కి కూడా రష్యా సపోర్ట్ చేస్తుందంటే ఇంకా దౌత్యపరంగా పాకిస్తాన్కి మనం ఏ విధంగా నష్టం కలిగించాం, మనం ఇక్కడ ఓడిపోయాం, నరేంద్ర మోదీ దాంతా కూడా ప్రచార ఆర్భాటమే అంటుంది కాంగ్రెస్. వాస్తవాలు మాట్లాడుకుంటే కాంగ్రెస్ ఇప్పుడు మాట్లాడడానికి అర్హత కూడా లేదు. ఇప్పుడు రష్యానే చెప్పేసింది మాకు పాకిస్తాన్కి ఎటువంటి సంబంధం లేదు, ఇలాంటి పరిస్థితుల్లో మా కోసం నిలబడినటువంటి భారతదేశానికి మేము ఎప్పుడైనా సపోర్ట్ చేస్తాం, సహాయం చేస్తాం, కానీ గత ఐదారు దశాబ్దాలుగా ఎక్కడా పాకిస్తాన్కి మేము ఇంజిన్లు ఇచ్చింది లేదు, సహాయం చేసింది లేదు. అంతేకాదు మేము భారతదేశాన్ని విడవడానికి ఎక్కడ సిద్ధంగా లేము అని కూడా ఒక ప్రకటన విడుదల చేసింది. అయినా సరే ఇప్పుడు కాంగ్రెస్కి సిగ్గులేదు. అసలు ఏ విధంగా మాట్లాడుతుందో అర్థమే కాదు. జైరాం రమేష్ కూడా ఇదే విషయాన్ని మాట్లాడుతున్నారు. అసలు అసలు మీరు ఎన్నో యుద్ధాలు చేయాల్సినటువంటి మీరు పాకిస్తాన్ మీద యుద్ధమే చేయలేదు. పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇబ్బంది పడుతున్నాయి, ఆర్థికంగా చితికిపోతున్నాయి రెండూ కూడా, అంటే బంగ్లాదేశ్ పాకిస్తాన్ కాదు, తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్గా ఉన్నప్పుడు. అందుకని వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇందిరాగాంధీ ఏమొచ్చేసి వాటిని విడదీసి రెండు దేశాలు సుభిక్షంగా ఉండాలని కొంత సొమ్మును కూడా మన దగ్గర నుంచి ఇచ్చింది. అంతేనా? ఇప్పుడు సోనియా గాంధీ ఆధ్వర్యంలో కూడా రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి ట్వంటీ బై సిక్స్ లెవెన్ దాడులు ఏవైతే ఉన్నాయో ఆ దాడులప్పుడు యుద్ధమే చేయాల్సింది, కానీ అమెరికా వద్దంది కాబట్టి మేము చేయలేదంటూ సిగ్గు లేకుండా చెప్తున్నారు కదా కాంగ్రెస్ నాయకులు. ఇప్పుడు చిదంబరం కూడా చెప్పాడు కదా మాజీ హోంమంత్రి. ఇంకా మనకి ఇంకెప్పుడు సిగ్గు వస్తుంది? జాతీయ భావజాలం మీకుందా అసలు? ఫస్ట్ జాతీయ భావజాలం గురించి మాట్లాడే అర్హత కాంగ్రెస్కి కానీ నాయకులకు కానీ లేదు. ఈ రోజు మాట్లాడేస్తున్నారు ఒక్కొక్కరు ఓట్ల కోసం. ఈ రోజు దేశం పది సంవత్సరాలుగా ఎలా ఉందో మీరెందుకు చేయలేకపోయారో దాని గురించి ఆలోచించాలి.